Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం ముప్పై ఆరో అధ్యాయం మొదటి నుండి ఆరు వచనములు. భక్తిహీనుల హృదయంలో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది. వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. వాని దోషము బయలుపడి అసహ్యంగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. వాని నోటి మాటలు పాపమునకు కపటమునకు ఆస్పదములు. బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చేయను వాడు మానివేసి ఉన్నాడు. వాడు మంచం మీదనే పాప యోచనను యోచించును. వాడు కాని నడతలు నడుచువాడు చెడుతనం వానికి అసహ్యం కాదు. యెహోవా, నీ కృప ఆకాశానంటుచున్నది, నీ సత్య సంధత్వము అంతరిక్షనంటుచున్నది. నీ నీతి దేవుని పర్వతములతో సమానము, నీ న్యాయవిధులు మహాగాధములు. యెహోవా, నరులను జంతువులను రక్షించువాడువు నీవే. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అని వ్రాయబడినది. అలాగే మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పద్దెనిమిది మరియు పంతొమ్మిది వచనంలో నోటి నుండి బయటికి వచ్చే మాటలన్నీ హృదయం నుండి వచ్చేవే, ఇవే మనుషుని అపవిత్రపరిచేవి. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయం నుండే వస్తాయి అని వ్రాయబడి ఉన్నది. పాపం మానవుని హృదయంలో ఎంతలా పాతుకుపోయిందో మనకు ఈ వచనాల ద్వారా అర్థమవుతున్నది. హృదయమే అన్నిటికీ మూలం. హృదయంలో ఏముందో అదే ఆ మనిషిని శాసిస్తుంది. పాపం యొక్క ఆకర్షణ ఆ వ్యక్తిని మోసం చేస్తుంది. అది దేవుడంటే భయమే లేకుండా చేస్తుంది. పాపపు ఆలోచనతో మోసపోయిన వారు తాము చేసిన దాని గురించి ఎవరికీ తెలియదని, అసలు ఎవరు పట్టించుకోరని అనుకుంటారు. ఈ దృక్కోణం తప్పు. వాస్తవానికి వారు ఎందుకలా అనుకుంటారు అంటే, పాపాన్ని దేవుని దృష్టిలో కాకుండా మానవ దృక్పథంతో చూడడం బట్టి. దేవుడు పాపిని ప్రేమిస్తాడు, కానీ పాపాన్ని కాదు. మానవుడు పాపం చేసి దేవుని దృష్టికి దాక్కుని ఉండగలడా? ఆయనకు మరుగైనది ఏదైనా ఉందా? ఆదాము అవలు పాపం చేస్తారు, దేవునికి కనపడకుండా దాక్కుంటారు. కానీ వారు ఉండగలిగారా? వారు చేసిన పాపాన్ని బట్టి ఆ పాపం వారిని దేవునికి దూరం చేసింది. పాపం చేసిన సంగతి బయట పడనంత వరకు కూడా ఆ మనిషి తను బాగానే ఉన్నాను అని అనుకుంటాడు. అందుకే అతడి నోట కళ్ళబొల్లి మాటలు వెలువడుతాయి. అందులో ఎంత కపటం ఉందో అతనికి తెలియదు. అతడు తెలివిగా ప్రవర్తించడం, మంచి చేయడం మానివేస్తాడు. నేను బాగానే ఉన్నాను కదా అని ఆ పాపం అతనిని మోసం చేస్తుంది. పడుకున్నా లేచినా అతని యొక్క ఆలోచనలన్నీ కూడా పాపంతో కూడి ఉన్నవే. అది తప్పు అనే సంగతి అతనికి అర్థమే కాదు. అయినప్పటికీ మనిషి క్షేమంగానే ఉన్నాడు. కారణం ఏంటి? వారు పాపంలో అంత దిగజారిపోయినా దేవుడు ఎందుకు చూస్తూ మౌనంగా ఉన్నాడు? కారణం యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో వ్రాయబడిన మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమ ఆకాశమంతా ఎత్తు వరకు విస్తరించింది. ఆ ప్రేమకు హద్దులు లేవు. అందుకే ఆ ప్రేమే ఈ భూమి మీదికి మానవునిగా వచ్చి అందరి పాపల నిమిత్తమై బలి అయింది. ఆరవ వచనంలో దేవుని నీతిని పర్వతములతో పోలుస్తూ ఉన్నాడు. కారణం, దేవుని ప్రేమ పాపం చేసిన మనిషిని రక్షించటానికి దేవుని నీతిగా కనపరుచుకుంది. ఏ మానవుడు కూడా నశించిపోవడం దేవుని చిత్తం కాదు. ప్రతి ఒక్కరూ రక్షింపబడాలని తన ఒకగానొక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభును మన కొరకు మన పాపల నిమిత్తం బలి చేశాడు. ఆయన మరణ పునరుత్థానములందు విశ్వాసముంచిన మనకు అది నీతిగా ఎంచబడుతుంది. మనం తప్పు చేస్తే కన్నవారే కొన్నిసార్లు దూరంగా పెడతారు. కానీ మన ప్రభు మనల్ని దూరం చేసుకోదలుచుకోలేదు. ఎలాగైనా మనం రక్షించి ఆయన నిత్యరాజ్యంలో చేర్చుకోవాలని ఆయన ప్రేమ తపన పడుతూనే ఉంది. ఒకవేళ దేవుడు మన పాపలను లక్ష్యం చేస్తే ఏ మానవుడైనా పరలోకాన్ని చేరుకోగలడా? నీతిమంతుడు ఒక్కడునూ లేడని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఎంత ఘోర పాపినైనా క్షమించే దేవుడు ఆయన. యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం రెండో వచనంలో తమ ఆలోచన అనుసరించి చెడు మార్గం నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను అని దేవుడు తన ప్రేమను కృపను వ్యక్తపరుస్తున్నాడు. మనిషి చేసిన పాపాన్ని అతనికి అర్థమయ్యేలా చెప్పి ఆ పాపం నుండి తాను బయటపడాలన్న కోరికను పుట్టించి ఆ పాపంలన్నిటినీ క్రీస్తు రక్తంలో కడగబడేలా చేస్తుంది దేవుని వాక్యం. దేవుని వాక్యానికి లోబడేవాడికి దేవుని ప్రేమ అర్థమవుతుంది. ఆ ప్రేమలో ఉన్న లోతు, ఎత్తు, పొడవు, వెడల్పులు తెలుస్తాయి. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా హృదయము ఘోరమైనటువంటి వ్యాధి కలది. అందులో పాపం తిష్ట వేసుకుంటే జరిగేది అంతా కూడా తండ్రి ఉపద్రవాలే జరుగుతాయి. మీకు విరోధమైన కార్యాలే జరుగుతాయి. తండ్రి, ఎందును బట్టి అయ్యా మేము సిగ్గుపడుతున్నాం, మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు నైనా, నీకు స్తోత్రాలు. తండ్రి, నీ ప్రేమ ఎంత గొప్పదో మాకు వివరించారు. అవునైనా తండ్రి, నీ ప్రేమే లేకపోతే మేము నిలబడగలమా? క్షణకాలమైన బతకగలమా? లేదు నైనా, మేము ఒప్పుకుంటున్నాం. నీ కృపను బట్టే, నీ ప్రేమను బట్టే ఇంకా సజీవ లెక్కలో ఉంటున్నాం. మళ్ళీ మాకు అవకాశం ఇచ్చారు మా పాపను ఒప్పుకోవడానికి, తను మీ పశ్చాత్తాపడడానికి. అయ్యా, మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి కృపకై నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లోనైనా ఏ సమస్యలైతే ఉంటున్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. దిక్కులేని వారిని, విధవరాండ్రిని, అనాథలను, వృద్ధులను తండ్రి, కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అల్లాడిపోతున్న వారు ఉన్నారు. వారిని కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. మా దేశమును, మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన అందించండి, పరులు జ్ఞానంతో నింపమని అడుగుచుంటున్నాం. ఆర్థికంగా చిదిగిపోయి, మానసికంగా కృంగిపోయి, అయ్యా ఆత్మహత్య తప్ప మాకే దిక్కు లేదనుకుంటున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ఆ బంధకాల నుంచి వారిని విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగుల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయా తండ్రి నైనా ఇదిగో అధికారులను జ్ఞాపకం చేసుకోండి. తండ్రి నైనా ప్రభుత్వాలు కొత్తగా కొలువు తీరి ఉంటుండగా వారికి జ్ఞానం దయచేయండి నైనా. పంతాలకు పోకుండా అయ్యా రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుటకు వారికి తెలివినిమ్మని అడుగుచుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇంకను ప్రభా, ఇంకా ఎక్కడెక్కడైతే బిడ్డలు ప్రభా ఈ రీతిగా ప్రభా ప్రార్థన చేస్తున్నారో వారి యొక్క మొరలన్నిటిని ఆలకించి వారి ఎడల కృప చూపించమని అడుగుచుంటున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం తండ్రి. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ అయా తను మరొక్కసారి మా దేశమును, మా దేశ ప్రజలను, అలాగే ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారిని ప్రత్యేక జ్ఞాపకం చేసుకొని యూట్యూబ్ల ద్వారా కామెంట్ రూపంలో తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి, వారి అవసరతలను తీర్చమని అడుగుతున్నాం. సమస్తము ప్రభా నీ చేతులకి అప్పచెప్పుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఈనప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.